గత వైసీపీ ఐదేళ్ల పాలనలో రాజ్ జగన్ రెడ్డి విధ్వంసాలు తప్ప అభివృద్ది చేసింది ఏమీ లేదని బాపట్ల జిల్లా చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య మండిపడ్డారు చీరాల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ ను ఇంటింటికి తిరుగుతూ సచివాలయ సిబ్బందితో కలిసి లబ్దిదారులకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ఒకే రోజున టీడీపీ కూటమి నాయకుల సహకారంతో ముప్పై వేల మందికి పెన్షన్లను అందజేయడం జరిగిందన్నారు దీంతో సీఎం చంద్రబాబుకు లబ్దిదారులు కృతజ్ఞతలు తెలుపుకుంటారని తెలిపారు చంద్రబాబు సహకారంతో చీరాల నియోజకవర్గ అభివృద్దికి కృషి చేస్తారు ఎమ్మెల్యే ఎంఎ పొడ్డయ్య యాదవ్ తెలిపారు ఓకే సార్ థ్యాంక్ యూ ਉਹਰਾ ਮੈਨੂੰ ਅੰਮੀ ਦਾ ਇਹ ਹੁੰਦਾ ਕਿ ਇਹ ਨੁੰਡੇ ਕਿ ਨੀ ਆ ਰਹੀ ਆ ਸੀ ਗੂੜਾ ਤੇ ਦੱਗ ਰਿਹਾ ਮੁੰਡਾ ਇਹ ਬੰਦ ਬਕਾ ਨਾ ਮੈਂ ਨਾ ਮੈਂ ਕੀ ਜੱਪੀ ਨੂੰ ਚ ਉਹ 500 ਲੈਣਾ ਹੈ ਮਾ ਕੋ ਜਸੂਪਲ ਗਰ ਨਾ ਬੰਦੀ ਹੈ అందరికీ నమస్కారాలు ఇవాళ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్స్ పెన్షన్ సందర్శిస్తున్నారు దాంట్లో భాగంగా ఈరోజు చీరాల చిరాల టౌను వేటపాలెం మండలం మొత్తం కలిపి దాదాపు రమారమి ముప్పై వేల మందికి పైగా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది పన్నెండు కోట్లు పైచురుకు కేవలం ఒక్క చేరాల నియోజకవర్గంలోనే పెన్షన్స్ రావడం జరుగుతుంది మీ అందరూ తెలుసు ఏదైనా ఫస్ట్ తారీఖు కంటే ముందు ఏదైనా కానీ ఒక ఆదివారం కానీ ఫస్ట్ తారీఖు రోజు కానీ వచ్చినట్టుగా అయితే ముందు పెన్షన్లు ఇవ్వడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వచ్చి పెన్షన్లన్నీ కూడా పెద్ద ఎత్తున ఇవ్వడం జరుగుతుంది ఇవాళ అలాగే అనేక కార్యక్రమాలని మేము వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ ఎనిమిది నెలల్లో చాలా వరకు ఎన్ఆర్జీఎస్ ప్రోగ్రామ్స్ అయితేనేమి లోపుల్ సెట్స్ అయితేనేమి అనేక రోడ్లు అనేక కార్యక్రమాలను కూడా ఇవ్వడం జరిగింది ప్రధానంగా ప్రధానంగా మున్సిపాలిటీలో కూడా చాలా ప్రాంతాల్లో రోడ్లు వేస్తున్నాం అలాగే డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా ఇవ్వబోతున్నాం ఈ రకంగా పెద్ద ఎత్తున పెన్షన్లు ఇవ్వడమే కాకుండా అభివృద్ధి కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కాలముందు పేరుకి ఆర్భాటంగా పెన్షన్లు అని చెప్పుకుంటూ కేవలం సంక్షేమ పథకాలను చూపిస్తూ అభివృద్ధిని ఏమాత్రం విస్మరించడం వల్ల ఇవాళ పెద్ద ఎత్తున చీరాల్లో ఎక్కడ చూసినా కాలువలు కానీ మురుగునీరు కానీ అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో దాన్ని వాళ్ళు పునరుద్ధరించడం జరిగింది పెద్ద ఎత్తున మున్సిపాలిటీ సిబ్బంది కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఈరోజు చీరాల పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా టౌన్గా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి Leandro, ¿qué te leí hasta?